మదిలోమల్లెలమాల ధారావాహిక 5వ భాగం. రచన శ్రీ ChCSS. శర్మగారు. జరిగిన కథ. చైర్మన్ రామారావుగారి అమ్మాయికి లవ్ లెటర్ రాశాడనే అభియోగంపై రమణ అనే విద్యార్థిని అతని ఇంటికి తీసుకుని వెళ్తారు. రమణను సస్పెండ్ చేయమని రామారావు చెబుతారు. తండ్రి రామశర్మను గుర్తుకు తెచ్చుకుంటాడు రమణ. రమణ విషయంలో తొందరపడినట్లు భర్త రామారావుకు కూతురు రంజనికి చెబుతుంది లక్ష్మీదేవి. ఇక మదిలోమల్లెలమాల Part 5 వినండి. అలారం రోగింది. వార్డెన్ రంగయ్య నిద్రలేచాడు. వెళ్లి రమణను లేపాడు. ఇరువురూ కాలకృత్యాలను తీర్చుకున్నారు. సమయం 4:30. బస్సు బయల్దేరే సమయం 5 గంటలు. హాస్టల్ నుంచి బస్టాండుకు 10 నిమిషాలు నడక. రమణకు ముఖ్య స్నేహితులు 10 మంది నిద్రలేచారు. 4:45కు అందరూ బస్టాండుకు చేరారు. రమణ, నిన్న జరిగిన ఏ విషయాన్ని మనస్సున ఉంచుకోకు. మీ అమ్మతో ఏమీ చెప్పకు. ప్రిపరేషన్ లీవులను చెప్పు. ఇల్లు వదలి ఎక్కడికీ వెళ్లకు. శ్రద్ధగా చదువు. నీవు స్టేట్ ఫస్ట్ రావాలని నా కోరిక. అదే నేను నీకిచ్చే ఆశీర్వాదం. 60 సంవత్సరాల రంగయ్య తన కుడిచేతిని రమణ తలపై ఉంచి హృదయపూర్వకంగా ఆశీర్వదించాడు. స్నేహితులందరూ బాగా చదువు, బాగా చదువు అని ఎంతో ప్రీతిగా చెప్పారు. డ్రైవర్ బస్సును స్టార్ట్ చేశాడు. రమణ బస్సులో కూర్చున్నాడు. బస్సు ముందుకు కదిలింది. వార్డెన్ రంగయ్య, రమణ మిత్రులు అతనికి టాటా చెప్పారు. ఎడమచేతిని పైకెత్తి కిటికీగుండా చూస్తూ రమణ మెల్లగా వేళ్లను కదిలించాడు. బస్సు వేగంగా ముందుకు వెళ్ళిపోయింది. రమణకు రంగయ్య చెప్పిన నయవచనాలు గుర్తుకు వచ్చాయి. రంగయ్య బాబాయ్ చాలా మంచివాడు. పిల్లల్నందర్నీ తన సొంత బిడ్డల్లా చూచుకుంటాడు. పరీక్షల సమయంలో తాను నిద్రపోకుండా ప్రతి గదికి వెళ్ళి పిల్లలను బాగా చదవమని చెబుతాను. తాను స్వయంగా టీ తయారుచేసి అందరికీ ఇస్తాడు. ఆయన చెప్పిన విధంగా ఇక్కడ జరిగిన ఏ విషయాన్ని అమ్మకు చెప్పకూడదు. నాన్నగారు గతించి 2 సంవత్సరాలైంది. ఆయన జ్ఞాపకాలు ఆమె మనస్సు నిండా ఉన్నాయి. తలచుకొని కన్నీరు పెట్టుకుంటుంది. నిన్న జరిగిన యథార్థ విషయాన్ని ఆమెను చెబితే బాధపడుతుంది. నా వల్ల నా తల్లికి ఎలాంటి దుఃఖం కలగకూడదు. రంగయ్యబాబాయి చెప్పినట్లుగానే ప్రిపరేషన్ లీవులను చెబుతాను. చదవాలి, చదవాలి, బాగా చదవాలి. స్టేట్ ఫస్ట్ రావాలి. ఆ వార్త నా ఫోటోను పేపర్లో చూసి అమ్మ సంతోషించాలి. ఆమెకు నా మీద ఉన్న కలలను నిజం చెయ్యాలి. బాగా పై చదువులు చదవాలి. ఎదగాలి. గొప్ప పేరు ప్రఖ్యాతిని సంపాదించాలి. నా మనస్సులో రామారావు, రంజనీల పట్ల ఉన్న కసిని నా చదువులపై మళ్లించాలి. విజయాన్ని సాధించాలి. మంచి ఉద్యోగం సంపాదించి బంగళా, కారు కొనాలి. అమ్మకు అన్ని విధాలా ఆనందాన్ని కలిగించాలి. సత్యం, ధర్మం, నీతి, న్యాయం తప్పకుండా సాటివారి పట్ల ప్రేమ, సౌభాత్రం కలిగి మానవతావాదంతో, హైందవ సిద్ధాంత ఆచరణతో అందరినీ అభిమానించి వారి మన్ననలను పొందాలి. సాటివారికి ఆదర్శంగా బ్రతకాలి.
నేను పోయినా నా గురించి 10 మంది గొప్పగా చెప్పుకోవాలి. మనిషిగా పుట్టినందుకు జీవితాంతం మంచి మనిషిగా బ్రతికి చావాలి. నా లక్ష్యాన్ని సాధించిననాడు ఒక్కసారి రామారావుగారిని, రంజనీని కలవాలి. వారు నన్ను చూసి ఆశ్చర్యపోవాలి. వారు నా పట్ల చేసిన తప్పుకు వారు పశ్చాత్తాపపడాలి. కండక్టర్ పలకరింపుతో రమణ ఆలోచనా స్రవంతికి అంతరాయం కలిగింది. ఊరి పేరు చెప్పి డబ్బునిచ్చాడు. అతని ఇచ్చిన టిక్కెట్ చిల్లరకు జేబులో ఉంచుకున్నాడు. రానున్న 5-6 సంవత్సరాలు తన జీవిత విధానాన్ని నిర్ణయించబోతాయి. ఆర్థిక వసతులు అంతంత మాత్రమే అయినందున తను శ్రమించాలి, అర్జించాలి, కాలానికి ఎదురీదాలి, లక్ష్యాన్ని సాధించాలి. అతని ఈ నిర్ణయం మనస్సున పట్టుదలగా మారింది. అరగంట తర్వాత ఉదయం 7:30 ప్రాంతంలో బస్సు ఆ గ్రామంలో ప్రవేశించింది. ఆగింది. రమణ తన లగేజీని తీసుకుని తల్లిని చూడబోతున్నందుకు ఆనందంగా తన ఇంటివైపుకు నడిచాడు.
రాత్రి చాలా పొద్దుపోయేవరకు రంజిని కన్నీటితో రమణకు తన వలన అన్యాయం జరిగిందని బాధపడింది. తల్లి చెప్పిన మాటలు ఆమె చెవుల్లో మారుమ్రోగాయి. ఆ మాటలన్నీ అర్థవంతాలేనని, తను తన భావి జీవితాన ఆచరణలో పెట్టాలని, తనలోని ఆవేశాన్ని, అజ్ఞానాన్ని తన నయబోధతో తల్లి తొలగించి యథార్థాలను, జీవిత సత్యాలను తనకు తెలియజేసిన తల్లికి చేతులెత్తి నమస్కరించింది. వ్యాకుల చిత్తంతో ఎప్పుడు నిద్రపోయిందో ఆమెకు తెలియదు. ఉదయం 6 గంటలకు నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ప్రక్కింట్లో ఉన్న తన స్నేహితురాలు వనజతో కలిసి హాస్టల్కు వెళ్లి రమణను గురించి విచారించింది. వార్డెన్ రంగయ్య రమణ వేకువనే తన ఊరికి వెళ్ళిపోయాడని చెప్పారు. తన ప్రయత్నం ఫలించనందుకు, రమణకు సారీ చెప్పాలనుకున్న తన నిర్ణయం ఫలించనందుకు రంజని చాలా విచారపడింది. మౌనంగా ఇంటికి వెళ్ళింది. రమణ తన ఇంటికి చేరాడు. ప్రేమాభిమానాలతో తల్లిని పలకరించాడు. స్నానం చేసి దేవుని విగ్రహాల ముందు కూర్చుని ప్రాయశ్చిత్త మంత్రాలు, సంధ్యావందనం చేశాడు. శివసహస్రనామార్చన చేశాడు. తల్లి అందించిన పాయాసాన్ని దేవుని నైవేద్యం పెట్టాడు. తన లక్ష్యాన్ని స్వామికి విన్నవించుకున్నాడు. తల్లిపాదాలకు నమస్కరించాడు. తనయుని భక్తికి, వివేకానికి ఆ తల్లి ఎంతగానో సంతోషించింది. ఉదయాన్నే 7:30కు రామారావుగారు ప్రిన్సిపాల్ గారికి ఫోన్ చేశారు. ధర్మారావుగారు, నిన్న నేను మీతో ఆవేశంతో ఆ అబ్బాయికి టీసీ ఇచ్చి పంపమని చెప్పాను. మీరు 3 వారాలు సస్పెండ్ చేస్తానన్నారు. మీరు ఏమీ చేయవద్దు, అతన్ని కాలేజీకి రానివ్వండి, సౌమ్యంగా చెప్పాడు. రామారావుగారి ఈ మాటలను ధర్మారావు ఆశ్చర్యపోయాడు. తన మాట ప్రకారం రమణ ఊరికి వెళ్ళిపోయి ఉంటాడని వారికి తెలుసు. సారీ సార్, వాడు ఊరికి వెళ్ళిపోయాడు. నేను మీకు చెప్పిన మాట ప్రకారం త్వరలో అసలు నేరస్తుడు ఎవరో కనిపెట్టి మీ ముందు నిలబెడతాను. వాడు ఊరికి వెళ్ళిపోయాడా? రామారావుగారి ఈ మాటలో ఎంతో ఆశ్చర్యం. అవును, నేను ఫోన్ పెట్టేస్తున్నాను సార్. రిసీవర్ను ఫోన్పై ఉంచాడు ధర్మారావు. రామారావుగారు సాలోచనగా ఫోన్ పెట్టేశారు. ప్రక్కనే ఉండి వారి సంభాషణను విన్న లక్ష్మీదేవి మౌనంగా వంటింటి వైపుకు వెళ్ళిపోయింది.
ధర్మారావు తయారై కాలేజీకి వెళ్లారు. తెలుగు లెక్చరర్ బలరామశర్మను పిలిచారు. శర్మగారు, +2 ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కు దేశభక్తి అనే టాపిక్ మీద వ్యాసరచనా పోటీని నిర్వహించండి. 2 A4 size షీటులలో 50 లైన్లు మాత్రమే వ్రాయాలి. అందరు స్టూడెంట్సు ఈ పోటీలో పాల్గొనాలి. ఈరోజు ఉదయం సెకండ్ పీరియడ్లో ఇది జరగాలి. ప్రేయర్లో మీరు అనౌన్స్ చేయండి. Merit certificate, first, second, third prizes మనం మన స్కూల్ డే నాడు ఎన్నికైన పిల్లలకు ఇస్తామని చెప్పండి. అలాగే సార్ అన్నారు బలరామశర్మ. విద్యార్థులందరూ ప్రేయర్కు హాజరైనారు. ప్రిన్సిపాల్ గారు తనకు చెప్పిన విషయాన్ని తెలుగు సీనియర్ పండిట్ బలరామశర్మగారు అనౌన్స్ చేశారు. విద్యార్థులందరూ ఆనందంగా తలలాడించారు. మొదటి పీరియడ్ అయిపోయింది. రెండవ పీరియడ్లో అందరు విద్యార్థులు వ్యాసరచనా పోటీలో పాల్గొన్నారు. పీరియడ్ ముగిసింది. ఆయా క్లాస్ సెక్షన్ లెక్చరర్సు పేపర్లను కలెక్ట్ చేసి కట్టగట్టి ప్రిన్సిపాల్ గారి టేబుల్పై ఉంచారు. తరువాత మిగతా పీరియడ్స్ యథాతథంగా జరిగాయి. కాలేజీ లాంగ్ బెల్ మ్రోగింది. విద్యార్థులు తరగతి గదుల నుండి బయటకు వచ్చారు. కొందరు ఇళ్లకు వెళ్లిపోయారు, కొందరు గ్రౌండ్లో ఆటలాడసాగారు. తెలుగు సీనియర్ పండిట్ బలరామశర్మ ప్రిన్సిపాల్ గారి టేబుల్ ముందు ఉన్న కుర్చీలో కూర్చుని ఉన్నాడు. పిల్లలు వ్రాసిన వ్యాసరచనను పరిశీలిస్తున్నాడు. ప్రిన్సిపాల్ గారు కూడా అదే పనిచేస్తున్నారు, కొన్ని పేపర్స్ తన ముందు ఉంచుకొని. తన జేబు నుండి ఒక కాగితాన్ని తీసి బలరామశర్మకు చూపుతూ, శర్మగారు, ఇది రమణ రంజనీకి వ్రాసిన ప్రేమలేఖ. ఈ వ్రాత మనం జాగ్రత్తగా పరిశీలించి ఎవరి వ్రాతకు సరిపోతుందా తెలుసుకోవాలి. ఈ పోటీ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం అదే. కాని మీరు అనౌన్స్ చేసిన రీతిగా మొదటి 3 ఉత్తమ రచనలకు బహుమతులు, సర్టిఫికెట్స్ మనం మన స్కూల్ డే నాడు ఎన్నికైన పిల్లలకు ఇస్తాము. రమణ నిర్దోషి, అసలు దోషి ఎవరో మనం పట్టుకోవాలి. అది మన తక్షణ కర్తవ్యం. తన చేతిలోని కాగితాన్ని బలరామశర్మకు అందించాడు ధర్మారావు. 3 గంటల ఆ ఇరువురి దీక్షా ప్రయత్నంలో ఆరుగురి చేతి వ్రాతల మీద వారిరువురికి సందేహం కలిగింది. వ్యాసరచన ప్రథమ, ద్వితీయ, తృతీయ విద్యార్థులను సులువుగా ఎంపిక చేయగలిగారు వారు. కాని లేఖ వ్రాసిన వాణ్ణి పట్టుకునేటందుకే వారికి చాలా సమయం పట్టింది. చివరికు ఆ ఉభయులు ప్రతి అక్షర వంపుసొంపులను, ప్రేమలేఖ వ్రాతను, వ్యాసరచన వ్రాతను పోల్చిచూసి చివరికి ఆ లేఖను వ్రాసినది బాతుగుడ్ల బంగారయ్య కుమారుడు భీమారావే అని నిర్ణయానికి వచ్చారు. 1-2 మార్లు తమ తమ అభిప్రాయాలను గురించి చర్చించుకొని తాము జరిపిన పరీక్ష సరైనదని, ఈ నేరం చేసింది భీమారావేనని వారు తీర్మానించారు. కాని లేఖ క్రింద ఉన్న సంతకం రమణది. భీమారావు రమణ సంతకాన్ని ఎలా సాధించాడు? ఫోర్జరీ చేశాడా? అది వాడికి ఎలా సాధ్యమైంది? ఈ ప్రశ్నలకు ఎంతగా ఆలోచించినా వారిరువురికీ జవాబు దొరకలేదు. సార్, గంటా 10 అయింది. మన ప్రశ్నలకు జవాబు ఎంతగా ఆలోచించినా దొరకడం లేదు. మీకు నేనొక సలహా చెప్పనా అన్నాడు బలరామశర్మ. శర్మగారు, ఈ విషయాన్ని గురించి మనం బాతుల బంగారయ్య గారిని పిలిపించి మాట్లాడితే?
ధర్మారావు పూర్తి చేయకమునుకే, వద్దు సార్, అతను మొరటు మనిషి. మన కళ్లముందే భీమారావును కొట్టవచ్చు. లేదా మనం తన కొడుకును కావాలనే దోషిగా చేశామని, తన సుపుత్రుడు అలాంటి పాడుపని చేయడని మనమీదనే తిరగబడవచ్చు. గోటితో తీసివేసేదానికి గొడ్డలెందుకు సార్? బలరామశర్మ ఆంతర్యాన్ని ధర్మారావు అర్థం చేసుకున్నాడు. కుర్చీ నుండి లేచాడు. ఇరువురూ వారివారి ఇళ్లకు వెళ్ళిపోయారు.
మరుదినం ప్రేయర్లో తెలుగు సీనియర్ పండిట్ బలరామశర్మగారు విజేతల పేర్లను ప్రకటించారు. +2 ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ రంజని మొదటి బహుమతి, సెకండ్ ఇయర్ ఆనంద్, అంజీబాబులకు ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రకటించారు. పిల్లలు క్లాసు గదులకు వెళ్ళిపోయారు. తనకు మొదటి బహుమతి వచ్చినందుకు రంజని ఎంతగానో సంతోషించింది. స్నేహితురాండ్లు ఆమెను అభినందించారు. కొందరు మగపిల్లలు కూడా గ్రేట్ రంజని అని చెప్పారు. అటెండర్ మస్తాన్ సెకండ్ ఇయర్ బి సెక్షన్కు వెళ్లాడు. లెక్చరర్ గారితో ప్రిన్సిపాల్ గారు భీమారావును కొనుస్తున్నారని చెప్పాడు. సైన్స్ లెక్చరర్ మాధవమూర్తి భీమారావును పిలిచి మస్తాన్తో వెళ్లమని చెప్పాడు. భీమారావు గుండె జల్లుమంది. మౌనంగా వెనక నడిచి ప్రిన్సిపాల్ గారి రూమును సమీపించి ఆగాడు. మస్తాన్ లోనికి వెళ్లి ప్రిన్సిపాల్ గారితో భీమారావు వచ్చినట్లు చెప్పాడు. ప్రిన్సిపాల్ భీమారావును లోనికి పిలిచారు. అతను లోనికి వెళ్లాడు. తలుపులు మూసి బయటకు వెళ్లమని మస్తాన్కు చెప్పాడు ప్రిన్సిపాల్. మస్తాన్ ఆ పనిచేసి వరండాలో నిలబడ్డాడు. భీమారావు భయంతో క్షణంసేపు ధర్మారావుగారి ముఖంలోకి చూచి తలదించుకున్నాడు. అడగండి బలరాం శర్మగారు, ప్రిన్సిపాల్గారు ఆదేశం. బలరామశర్మ భీమారావును దగ్గరకు రమ్మని సంజ్ఞ చేశాడు. భీమారావు శర్మగారి కుర్చీని సమీపించాడు. తన చేతిలో ఉన్న ప్రేమలేఖను శర్మ భీమారావుకు అందించాడు. మౌనంగా దాన్నందుకున్నాడు భీమారావు. విప్పిచూడు, ప్రిన్సిపాల్గారు ఆదేశం. కాగితాన్ని విప్పాడు భీమారావు. అతని చేతుల్లో వణుకు, మనస్సులో కలవరం, ముఖాన చెమట. భీమారావు, దాన్ని వ్రాసింది నీవే కదూ? తెలుగు లెక్చరర్ గారి ప్రశ్న. భీమారావు భయంతో క్షణంసేపు వారి ముఖంలోకి చూచి మెల్లగా తలదించుకున్నాడు. నేను వ్రాయలేదు సార్, కొన్ని క్షణాల తర్వాత అన్నాడు. ఎవరు వ్రాశారో తెలుసా? శర్మగారి ప్రశ్న. నాకు తెలీదు సార్, మెల్లగా చెప్పాడు భీమారావు. చూడు భీంబాబు, పరీక్షలో నెల రోజుల్లో ఉన్నాయి. వ్రాయాలను ఉందా? టీసీ చేత పట్టుకుని ఇంట్లో కూర్చోవాలనుందా? నిజం చెప్పు. ముందు సౌమ్యంగా ప్రారంభించి చివరిగా గద్దించాడు శర్మగారు. ఆ మాటలు వినేసరికి భీమారావుకు భయమేసింది. కళ్లల్లో నీళ్లు. రే భీమావ్, నీకు నిజంగా పరీక్షలు వ్రాయాలను ఉంటే చేసిన తప్పునొప్పుకో. నీవే ఈ పని చేశావనేదానికి మా దగ్గర తగిన సాక్ష్యాలున్నాయి. మా దృష్టి నుండి నేరం చేసినవాడు తప్పించుకోలేడు. ప్రిన్సిపాల్గారి ఈ మాటల్ని విన్న భీమారావుకు తలపై పిడుగుపడినట్లయింది. ముఖంలో ఎంతో ఆవేదన. ఈ విషయం తన తండ్రికి తెలిస్తే తన్ను చంపేస్తాడు. ఒకే ఊరివారైనందున పార్టీల భేదంతో తన తండ్రిగారికి రామారావుగారికి విరోధమన్న విషయం భీమారావుకు తెలుసు. ఆ కారణంగా అన్యథా శరణం నాస్తి అన్నట్లు ప్రిన్సిపాల్గారి కాళ్లమీద ఏడుస్తూ పడ్డాడు భీమారావు. నన్ను క్షమించండి సార్, నేను తప్పు చేశాను, మా నాన్నని చెప్పకండి సార్, భోరున ఏడుస్తూ చెప్పాడు. పైకిలే అన్నారు ప్రిన్సిపాల్గారు.
తెల్ల కాగితాన్ని చేతికిచ్చి, ఆ లేఖను నేనే వ్రాశాను, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి సార్ అని వ్రాసి క్రింద సంతకం పెట్టు అన్నారు ధర్మారావుగారు. వణికే చేతుల్తో కాగితాన్నందుకొని అతి కష్టం మీద ప్రిన్సిపాల్గారు చెప్పిన మాటల్ని వ్రాసి సంతకం చేసి వారి చేతికి అందించాడు భీమారావు. మరొక్క ప్రశ్న, భీమారావు ముఖంలోకి సూటిగా అన్నాడు బలరామశర్మ. కన్నీటితో భయంతో దీనంగా వారి ముఖంలోకి చూచాడు భీమారావు. రమణ సంతకం నీవెలా చేసావు భీమన్నా? అడిగాడు శర్మగారు నవ్వుతూ. నేను చేయలేదు సార్, అది వాడి సంతకమే. 3 నెలల క్రిందట ఎవరి సంతకం బాగుంటుందో వ్రాద్దామని నేను వ్రాసి రమణచేత ఈ కాగితంలో వాడి సంతకాన్ని చేయించాను. వాడికి తెలియకుండా నేనా కాగితాన్ని తీసుకున్నాను. నన్ను క్షమించండి సార్, దీనంగా అడిగాడు భీమారావు. అంటే నీవు మంచి స్నేహితునివలే నటించి రమణలోని అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని వాణ్ణి నమ్మించి వాడి నోట్బుక్లో వాడిచేత చివర్న సంతకం చేయించి తర్వాత వాడికి తెలియకుండా ఆ కాగితాన్ని జాలేసి ప్రేమలేఖను దానిపై వ్రాసి రంజనీకి చేర్చి వాణ్ణి దోషిగా చేశావన్నమాట, అవునా? ఆవేశంతో అడిగారు ప్రిన్సిపాల్. భీమారావు దోషిలా తలదించుకున్నాడు. నోరు మెదుపలేదు. You rascal, get out, I say get out, బిగ్గరగా ఆవేశంతో అరిచాడు ధర్మారావుగారు. భీమారావు కదలలేక, వంచిన తలను ఎత్తలేక ఏడుస్తూ నిలబడిపోయాడు. భీంబాబూ, ఇక నీవు క్లాసుకు వెళ్లవచ్చని ప్రిన్సిపాల్గారు చెప్పారు, వెళ్ళు, నాటకీయంగా చెప్పాడు విద్వాన్ బలరామశర్మ. బరువైన పాదాలను శ్రమతో కదిలించి భీమారావు యుద్ధంలో పరాజయం పొంది రక్తగాయాలతో దీనంగా సగానికి పైగా చచ్చిపోయిన వీరుడిలా ప్రిన్సిపాల్గారి గది నుంచి బయటికి నడిచాడు. వరండాలో నిలబడి ఉన్న మస్తాన్ వాడి వాలకాన్ని చూచి, రే భీమా, నీకేం పోయేకాలంరా? రమణమీద నీకెందుకురా పగా? ఇక నీ గతి నిర్గతే, పోరాయధవా పో, అసహించుకున్నాడు మస్తాన్. సార్, నిజానిజాలు తేలిపోయాయి. ఈ గదిలో మన ముగ్గురి మధ్యన జరిగిన సంభాషణను నేను నా సెల్లో రికార్డ్ చేశాను. దాన్ని మీరు మన చైర్మన్ గారికి వినిపించండి. రమణ పట్ల వారికున్న దురభిప్రాయం మారిపోతుంది, నవ్వుతూ చెప్పాడు బలరామశర్మ. వెరీగుడ్ శర్మగారు, మంచి పనిచేశారు. ఈ సెల్ ఇలా ఇవ్వండి అన్నాడు ధర్మారావు. బలరామశర్మ తన సెల్ను ధర్మారావు గారికి అందించాడు. సార్, ఒక్క మాట చెప్పండి. ఆ బాతుగుడ్ల బంగారయ్యకు రామారావుగారి పార్టీల పరంగా వైరభావం. బంగారయ్య కొడుకు ఈ పనిచేశాడని తెలుసుకున్న రామారావుగారు ఆవేశంతో బంగారయ్య ఇంటిమీదికి వెళితే ఆవులావులు పోట్లాడుకోగా మధ్యన ఉన్న దూడలకు కాళ్లు విరిగాయనే రీతిగా పాపం భీమారావు భవిష్యత్తు పాడైపోతుందేమో, ఒక్క క్షణం ఆలోచించండి అన్నాడు శర్వ. నేరం చేయని రమణ శిక్షను అనుభవించగా నేరం చేసిన భీమారావు శిక్షను అనుభవించడంలో తప్పులేదుగా. ఇక వారి మధ్యన ఉన్న వైరమంటారా, దానికి మనకు సంబంధం లేదు, ఉండదు. నేను రామారావుగారితో రమణ దోషి కాదని అసలు నేరస్తుణ్ణి పట్టుకొని మీకు తెలియజేస్తానని చెప్పాను. మనకు యథార్థం తెలిసింది. ఈ సెల్లోని మన సంభాషణను వారికి విననీయండి. విని వారేమి నిర్ణయిస్తారో మనం విందాం, అనునయంగా చెప్పాడు ధర్మారావు. సరే, మీ ఇష్టప్రకారంగానే చేయండి అన్నాడు శర్మగారు. క్షణం తర్వాత వాచీ చూసి, క్లాస్కి టైమయింది, ఇక నేను వెళ్తాను సార్. మంచిది, వెళ్ళిరండి. Thank you శర్మగారు, నవ్వుతూ చెప్పాడు ధర్మారావు.
కాలేజ్ లాంగ్ బెల్ 4:30కు మ్రోగింది.
ప్రిన్సిపాల్ గారు రామారావుగారికి ఫోన్ చేశారు. ఇంటికి వస్తున్నానని చెప్పారు. వారు ఇంట్లోనే ఉన్నానని రమ్మనమని చెప్పారు. ధర్మారావు, బలరామశర్మ రామారావు ఇంటికి 5:15కల్లా చేరారు. విషయాన్ని వివరించారు. బలరామశర్మ సెల్లో రికార్డు చేసినదాన్ని వినిపించారు. అంతా మౌనంగా విన్నారు రామారావుగారు. వారేం చెబుతారో వినాలని ఆతృతతో వారి ముఖంలోకి చూస్తూ ఉండిపోయారు ధర్మారావు, బలరామశర్మలు. కొద్ది నిమిషాలు వారి మధ్యన మౌనంగా గడిచిపోయాయి. తరువాత, ధర్మారావుగారు, ఆ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. మీరు వాడిచేత వ్రాయించుకున్నారుగా, అది చాలు. వాడికపై భయంతో బుద్ధిగా ఉంటాడు. వాడి తండ్రి సరైన మనిషి కాదు. ఆ కారణంగా ఆ భీమారావుగాడికి ఎలాంటి దండన వెయ్యవద్దు, సాలోచనగా మెల్లగా చెప్పాడు రామారావు. వారి అభిప్రాయానికి తమ అంగీకారాన్ని తెలియజేసి నమస్కరించి వారిరువురూ భవంతి నుండి బయటికి వచ్చారు. ఇంకా ఉంది. మదిలోమల్లెలమాల ధారావాహిక 6వ భాగం త్వరలో.